హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. చిన్న వ్లాగ్ ఎట్లేసానండి, చిన్న అట్లు తెలుసు కదా, ఎట్లేసాను అనమాట. పులిహార పొద్దున్నే కలుపుదామనేసి గుజ్జు అయితే ఉడకబెట్టాను. ఉడకబెట్టేసేసి కొంచెం అయితే పులిహార కలిపాను. కొంచెం అయితే చూసారా నూక పులిహార అనమాట కలిపాను. రైస్ అయితే వారుస్తున్నానండి. నాకు ఎంత బాధ వార్చడం అంటేనే. ఏం చేద్దంటే కుక్కర్ పోయిందనమాట. ఇవాళ అయితే సాయం అయితే కుక్కర్ తీసుకురమ్మన్నాను, తీసుకొస్తుంది అనమాట. ఇంక నెక్స్ట్ వచ్చి ఏంటి అంటే ఏం చెప్దాం అనుకున్నానంటే చెప్తానండి, వీడియోలోనే చెప్తాను. అంట్లున్నాయి తోముకుని, అన్ని అంట్లున్నాయి తోముకుని, అంట్లు తోమాలి. అంట్లు తోమేసి ఒకసారి ఇల్లు క్లీన్ చేసేసి, మన బుడ్డిదని 2 ఫ్రాక్స్లు ఉన్నాయి. ఏంటవి యూనిఫామ్ ఫ్రాక్లు ఉన్నాయి. షర్ట్లు కుట్టించాను, యూనిఫామ్ ఫ్రాక్లు అయితే నేను కుట్టుకుందాం అనేసి ఆపేసాను అనమాట. అవి అయితే కుట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక లైనింగ్ బ్లౌజ్ ఉంది కుట్టవలసింది, ఆ లైనింగ్ బ్లౌజ్ ఒకటి కుట్టేసేయాలి. ఇంకా వాళ్ళ బళ్ళు బళ్ళు వాళ్ళు అవుతాయి అంటారు, చాలా వరకు కరెక్టే. వాళ్ళ బళ్ళు బళ్ళు వాళ్ళు అవుతామంటే ఎలా అవుతాయి? ఎలా అవుతాయి అంటే మనం చేసుకునే కర్మ బాగోపోతే ఒకసారి అవుతాయి, ఒకసారి మనం ఏదైనా వ్యసన పరులు అవుతే అవుతాయి అన్నమాట. మనుషులు ఎవరమైనా సరే ఇలా ఉండాలి అలా ఉండాలి అని కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ని బట్టి పోయామంటే ఇంక అంత బాధ అనిపించదు, అంత బాధ అయితే అనిపించదు. ఏం చేద్దామంటే ఒక అమ్మ అంటుందిలేండి, ఏమంటుంది, ఏ వచ్చినా సరే 5 నిమిషాల్లో మనకు టైం వచ్చితే టైం బట్టి పోతాయి అనేసి. టైం బట్టి పోవు వేయి కూడాను, మనం జాగ్రత్తగా ఉండకపోతే పోతాయి. మనకి అత్తి వీరిన మిర్చి మీరిపోయిన అతి వేగం లేక బండి తోలేస్తారు సరే, అంత వేగం కింద నాకుంది నాకుంది నాకుందని గర్వపాటు పడిపోతే నేలకేసి కొట్టేస్తాడు దేవుడు ఒకసారిని. ఎవరినైనా అలాగే కొట్టేస్తాడు, నిన్నన్నా అలాగే కొట్టేస్తాడు, నన్ను అలాగే కొట్టేస్తాడు. అర్థమవుతుందా? ఉందని మిడిచి రాలిపోకూడదు. నేను ఒక టైంలో అసలు నాకు ఏమీ లేదు, నేను పుచ్చిపోయిన తలుపులున్న ఇంట్లో ఉన్నాను ఒక టైంలో. నేను ఎవరిని పాడు చేయలేదు, నాకు నేనే పాడయ్యాను. నేను ఎవరిని పాడు చేయలేదు, నాకు నేనే పాడయ్యాను. అంతకు దేవుడు నన్ను బాగా చూశాడు, నా బిడ్డలను బాగానే చూశాడు. నేను నమ్ముకున్న దేవుడు ఇదిగోండి నా పక్కనే, నా ఇంటి పక్కనే ఉంటాడు. అర్థమవుతుందా? ఏదైనా సరే మన కాలం టైము ఎలా వచ్చినా ఎలా ఉన్నా సరే మనం బాగున్నామా, మనం నలుగురిని బాగా చూసుకుంటున్నామా లేదా అన్న దాంతో ఉంటేనే ఎంత ఉన్నవాడైనా సరే ఉన్నట్టుగానే ఉంటాడు. లేనోడైనా లేకుండా ఉన్నవాడి కింద నిలుపుతాడు దేవుడు. అది మనసులో గుర్తుపెట్టేసుకుని మసులుకున్నామంటే మనం మంచిగానే ఉంటాము. కోట్లలో మసిలేము, కోట్ల నుంచి చుట్టుకొచ్చేసాము అంటే కాదు. <laughs> నలుగురికి కూడా ఎవరైనా వస్తే ఇంటికి ఆత్మీయంగా చూడటం, వాళ్ళ కడుపు నిండా కొంచెం కూడు పెట్టడం, వాళ్ళు ఉండటానికి కొంత నీడవ్వడం. అదే కాకుండా నేను హోటల్లో ఉంటే లక్షలు అవుతాయి తెలుసా నీకు, నువ్వు ఎవరింటికి వచ్చి ఉంటున్నావో తెలుసా నీకు అని వచ్చిన వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కించపరిచినట్టు మాట్లాడటం, అలా చేశారనుకో దేవుడు అలాంటి మాటలనే పరిగణనలోకి తీసుకుంటాడు దేవుడు ఎప్పుడూ కూడా. మనం మంచి ఎంత చేసినా సరే ఆ మంచే లెక్క ఉంటుంది. చెడు ఎంత చేసినా సరే ఆ చెడునే దేవుడు కొండంత కింద చూపిస్తాడు. మంచి ఎంత చేసినా ఆ మంచిని ఇంత కింద తీసుకుంటాడు. అది మంచియో చెడో గుడ్డో బ్యాడో అనేది మీరే గుర్తుంచుకో. ఏం చేద్దామంటే కొన్ని కొన్ని విషయాల్లోనూ మేము ఎవరిని కెలకూడదు అనేసి వదిలేసి కూర్చున్నాం, కానీ కెలుకుతున్నారు. కెలుకుతుంటుంటేనే పుల్లటిని కురుపు మీద గుచ్చుతున్నారు అనుకోండి, ఒకసారి గుచ్చితే పొరపాటు అనుకుని పోన్లే అనుకుని అయ్యో అంటాం. రెండోసారి గుచ్చారనుకోండి మండుతుంది, బాగా మండుతుంది, ఎక్కడ మండాలో అక్కడ మండుతుంది. అలా మండినప్పుడు నువ్వు ఒక వీడియో పెట్టగలవు. నీకు మళ్ళీ నన్ను ఆపేవాడు ఎవడు లేడు. నేను ఎవడు చెప్పినా ఆగను. కాకపోతే ఏంటంటే నాకు నేను కంట్రోల్ వేసుకోగలను, నీకు నువ్వు కంట్రోల్ వేసుకోలేవు కాబట్టి నువ్వు ఇష్టం వచ్చినట్టు వీడియోలు వదులుతున్నావు. కానీ నేను కంట్రోల్ చేసుకోగలను కాబట్టి ఆవిడ వదలకపోయినా నేను వదలగలను. ఎందుకంటే ఆవిడ చాలా మట్టుకి జనం కోసం ఆగిపోతుంది, నేను ఆగను. అలాగా జనం అసలు పట్టించుకోను, ఎక్కనే రంజన్ నేనైతే, అర్థమవుతుందా? అందుకని గుర్తుంచుకో, నీ గురించే వీడియో అవుతేనే సాయంత్రం వ్లాగ్లో కూడా నేను చెప్తానే ఉంటాను. ఇంకా కొంత జాగ్రత్తగా వండుకుని కెలక్కు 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 అని చెప్తున్నాను, కెలుకుతున్నాం. ఇంకా నువ్వు కెలుకుతాం ఆపేసినా మేము ఆపం. ఇదంతా జిడ్డు పట్టేసింది అనమాట. ఇంకా నేను ఏం చేస్తున్నానంటే సబ్బు పెట్టి శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. ఆల్రెడీ సబ్బు పెట్టేశాను. సబ్బు పెట్టేసి ఈ తడి బట్టతో ఇలా తుడుస్తున్నాను. ఎందుకంటే ఈ గ్యాస్ దగ్గర ఉన్న ఇది మకిరి అంటారు జిగురు, ఆ జిగురు అంతా ఇలా పట్టేస్తూ ఉంది. దాని గురించి అయితే ఇలా క్లీన్ చేయాలి. చూసారా ఇదంతా ఎలా తినేసిందో చేత అయితేనే. ఇది ఒకసారి కడగాలి, కడుగుదాం అనుకుంటున్నాను కానీ అలా అయిపోతుంది. రేపు కడుగుతాను, ఇవాళ అయితే కడగలేను, ఇవాళ నాకు పని అవ్వలేదు అసలు. వాటర్ బాటిల్ చూసారా బాగుండిందా? ఒక 3 లీటర్లు అయితే నీళ్ళు పడుతుంది అనమాట. ఎప్పుడన్నా తాగలేని వాళ్ళు మన ఇంటికి వాటరు మనం బోర్ నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళు తాగకపోతే కనుక ఈ చివరి ప్లాంట్ ఉంది, ఒక టిన్ అయితే తీసుకొస్తూ ఉంటాను. వాళ్ళు వెళ్ళేదాకా కూడా దీంతో తీసి తెచ్చుకుంటాను అనమాట. ఫోన్ కొంటే ఫోన్కి గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇదైతేనే వాటర్ బాగుంది అనేసి అనుకుంటున్నాను. నేనైతేనే వాడుతున్నాను, వాడకుండా సంవత్సరం పక్కన పెట్టాను. కానీ సడన్గా గుర్తొచ్చింది అనమాట. ఇల్లు చదురుతుంటే కనిపించిందే తీసి వాడటం మొదలుపెట్టాను అనమాట. ఇంక నెక్స్ట్ అయితే గ్యాస్ క్లీన్ చేయాలి. ఇదంతా క్లీన్ అయిపోయింది. ఇంకా సింక్ తోమేసేసి ఈ గ్యాస్ కిట్ ఇది క్లీన్ చేస్తాను. మొత్తం క్లీన్ అవుట్ అయిపోయిందండి. మొత్తం క్లీన్ చేసేసుకున్నాను నేనైతేనే. ఇవంతా సింక్ గట్ట అన్నీ చక్కగా కడిగేసుకున్నాను అనమాట. గ్యాస్ కిట్ కూడా కడిగేసుకున్నాను. గ్యాస్ కూడా శుభ్రంగా నీట్గా సబ్బేసి తోమేసాను. చూసారా ఎంత క్లీన్గా మెరుతుంది కదా. ఇదంతా క్లీన్ చేసుకున్నాను. చూడండి, డబ్బాలు అయితే తీసుకున్నాను అనమాట. మీకైతే చూపించలేదు నేను. డబ్బాలు అయితే 350 రూపాయలు 12 డబ్బాలు. డబ్బాలు అయితే ఇలా తీసుకున్నాను. ఓల్డ్ డబ్బాలు అయితే ఇలా సర్దుకున్నాను అనమాట. చూడండి ఎలా ఉన్నాయి. వంటగది అంతా ఇలా క్లీన్గా సదిరేసుకున్నాను. ఇవన్నీ కూడా గ్యాస్ బండ ఇక్కడ ఉండేది, ఇక్కడ సదిరాను, ఇక్కడ ఉండేది ఇక్కడ పెట్టాను అనమాట. ఈ రెండు కూడా సామాను గిన్నె మొత్తానికైతే ఇది చూడండి. వీడియోలు అయితే చేయట్లేదు, మీకు తెలుస్తుంది అనమాట ఎలా స్టక్ అవుతుందో. చూడండి, ఏది కూడా నేను వీడియోలు చేయలేక అనమాట. చూడండి ఎలా ఖాళీగా ఉంటుంది కదా, చక్కగా అయితే ఇలా చదువుకుంటే బాగుంటుంది అనేసి అయితే ఇలా పెట్టు. కొత్త ఫ్రిడ్జ్ తీసుకున్నానండి నేనైతే. ఫ్రిడ్జ్ కూడా మీకు ఏం చూపించలేదు. బాగున్నాయి కదా. 160 రూపాయలు పడింది నాకు ఇదైతేనే. ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇదైతే IFB తీసుకున్నానండి ఫ్రిడ్జ్.
తాళ్ళు అయితే ఇలా కట్టానండి. చూడండి, బట్టలు ఆరేయడానికి ఈజీగా ఉంటాను అనమాట. ఇంకా ఇవైతే ఫస్ట్ పొద్దున్నే కట్టేసాను ఎలాగైతేనే. ఇంకా ఇప్పుడు ఎన్ని బట్టలు ఆరేసుకున్నా సరే అన్ని బట్టలు ఆరిపోతాయి అనమాట. పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు బట్టల గురించి. మనకు బట్టలు చేసుకున్నా ఉతికేయలేదు, మిషన్ ఉతికేసింది. అక్క ఉతుకుతుంది. ఇంకా మెట్ల మీద ఎక్కడం అది చాలా కష్టం అనమాట. చిన్న చిన్న మెట్లు కదా, అందుకని. ఇంకా బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత అయితే వర్క్ అయితే మొదలుపెట్టాను అనమాట. ఒక చెప్పాను కదండి, వర్క్ కూడా ఈ మోకాళ్ళ నొప్పి గురించి ఎక్కువగా చేయట్లేదు అనమాట. ఇంకా దాని గురించి అయితే ఒకటి రెండు జాకెట్లే కుడుతున్నాను రోజును. ఇంకా నేను 3-2 రోజులు అయింది మిషన్ ఎక్కి, 2 రోజులు బట్టి మిషన్ కూడా కుట్టట్లేదు. అంతకుముందు 2 రోజులే కుట్టాను. అంతకుముందు చిన్నాన్నగారు పోయిన వల్లనే ఒక 15 రోజులు అయితే మిషన్ కూడా ఎక్కలేదండి. ఇంకా చూడండి, పట్టు బ్లౌజ్ అయితే కుడుతున్నాను అనమాట. ఇవి 3 పట్టు చీరలు అనమాట. 2 కుట్టేశానండి, ఇది ఒకటి పెండింగ్ ఉంది. ఇది పెండింగ్ చేసి కుట్టేసి 3 ఫాల్స్లకు పంపించాలి. 3 జాకెట్లు కుట్టేసామని చెప్తే వచ్చే అమ్మాయి అయితే పట్టుకెళ్ళిపోతుంది అనమాట. ఇంక ఈ 3 జాకెట్లు కుట్టిన తర్వాత మన బుడ్డివి 2 ఫ్రాకులు ఉన్నాయండి, అవి వేసేస్తాను ఈరోజు అయితేనే. ఇంకా అలా అయితే ఈరోజు వర్క్ ఉందన్నమాట. ఇంకా వర్క్ ఏమేమి చేశాను స్కూల్ నుంచి.
వచ్చేసినాయి బుడతలు స్కూల్ నుంచి.
కూసేపు స్కూల్లో అది.
ఒక అరగంట అయిందనమాట. ఇంక నేను
పాత స్కూల్ ఏమో ఎక్కువ సేపు ఉంటుంది.
ఒక పొయ్యి మీద అయితే కూర వండేద్దాం చికెన్ అనేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంక మీకు కర్రీ అంతా చేసి చూపించను. ప్రస్తుతానికైతే నేను ఏం చేసుకుంటున్నానో అదే చూపిస్తాను. చేద్దామని బెండకాయలు ఇచ్చుకున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసాను, చూసారు అక్కడ ఉన్నాయి. ఇంకా ఇక్కడికి సంజుబాబు హోంవర్క్ చేస్తున్నాడు అనమాట. అంతే, ఓకే. కింద ఇక్కడ.
కానీ ముందర దాడిచ్చేస్తున్నాడు.
ఆద్య అయితే ఫుడ్ తింటుంది. స్నానాలు అయిపోయినాయి ఇద్దరికి కూడాను. ఇంకా
మరి అది రాసుకోవట్లేదని హోంవర్క్ అని చూస్తున్నారా? నేనైతే రాసేసుకున్నాను ఫస్ట్.
ఆద్య వర్క్ అయిపోయింది. ఆద్య వర్క్ అయిన తర్వాత పాపం దానికి ఫుడ్ పెట్టి ఇందాక ఆకలేస్తుంది అనింది. ఇంకా అందుకని సంజుబాబుకి వర్క్ రాస్తున్నాను. సంజుబాబు అది తినేసాడు. రాయ్ సంజుబాబు, రాయ్.
మళ్ళీ ఇబ్బంది అవుతుందని నేనే రాసేసుకున్నాను.
అక్కడ కొంచెం దగ్గర పట్టుకో పెన్సిల్, నీట్గా పట్టుకో.
ఇదా, ఇదా, ఇదా.
అంత దగ్గరగా కొంచెం.
పట్టుకో ఎలాగో. ఎలా పట్టుకో. రా ఇప్పుడు. ఏది?
ఇక్కడ
ఇక్కడ.
స్ట్రైట్గా వంకరగా గీస్తున్నాం, స్ట్రైట్గా గీయాలి. దగ్గర దగ్గరగా 7 అవుతుందన్నమాట. చూసారా సందడిపోయింది. నాకు కొంచెం ఇంకా అంట్లు ఉన్నాయి, వంట అవుతే అయిపోయింది. పొయ్యి మీద అన్నం అయితే ఉడుకుతుంది, కూర అయితే చికెన్ వండానండి. తమ్ముడు గంట పెట్టు. ఇదండి వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అంటే మార్నింగ్ నుంచి చేశాను అనమాట వ్లాగ్ ఏంటనేది. ఒక నెల అయిపోయింది చేసి, ఇవాళ స్టార్ట్ చేశాను. అంటే నిన్న స్టార్ట్ చేసాను, వ్లాగ్ అయితే ఇవాళ నుంచి స్టార్ట్ చేశాను. ఓకేనా, వీడియో నచ్చిందంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. Bye friends.